Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, పోలాల అమావాస్య మీ అందరు ఎలా చేసుకున్నారు? నేను కూడా బ్రహ్మాండంగా చేసుకున్నాను. All thanks to Priya and many other people ఎవరైతే నాకు హెల్ప్ చేశారో డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ. వెల్, ఇక్కడైతే ఈ సీన్స్ ఆల్రెడీ మీరు ముందు రోజు చూసేశారు. నేను చెట్టుని నాటుకోవడం అదంతా కంద మొక్కని. సో దీనికి ఉదయాన్నే పసుపు రాసి బొట్టు పెట్టుకుందాము అన్న ఉద్దేశంతో ముందే ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసి చక్కగా దానికి ఇత్తడి పళ్ళెంలో పెట్టేశాను అనమాట. అప్పటికే స్టవ్ కడిగేశాక ఈ పని చేసుకున్నాను. అక్కడ మళ్ళీ క్లీన్ చేసుకొని అప్పుడు ముగ్గంతా వేసుకుని మినప్పప్పు నానబెట్టుకుని దానికి కావాల్సిన ఏమంటారు రవ్వ కూడా పక్కన కలెక్ట్ చేసి I mean పెట్టుకున్నాను మెజర్ చేసి. అరౌండ్ సెవెన్ థర్టీ అయింది మా మేడ్ వెళ్ళేటప్పటికి. వర్షాలు కదా పాపం, వాళ్ళు ఏమొస్తారు మనకు అవసరం అని చెప్పి తడిసిపోయి రాలేరు కదా. నేను కూడా పెద్దగా అరవనండి ఏమీను. ఒక్క నిమిషం నాకు మా అందరి మనుషుల్లాగే కోపం వస్తుంది. నువ్వు వెళ్తావా వర్షంలో అయితే అని నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటా. దెబ్బ కోపం వెళ్ళిపోతుంది. మన మనుషులకి ఫస్ట్ ఆవేశం వచ్చేస్తుంది, తర్వాత ఆలోచన వస్తుంది. ఏజ్ వచ్చే కొద్దీ మనకు అది అర్థం అవుతుంది. మిడ్ థర్టీస్కి వచ్చాక మనలో ఓపిక నశిస్తుంది అనమాట. చేసుకోవడానికి శక్తి నశిస్తుంది ఫస్ట్ థింగ్. అప్పుడు స్లోగా ఓర్పు కూడా పెరిగిపోతుంది. ఇక్కడైతే పూలు కూడా మా మేడ్ కొన్ని తెచ్చింది. ఇంట్లో మన దగ్గర తమలపాకులు అవి ఉన్నాయి. అండ్ ముందు రోజు కొన్ని వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ పింక్వి కోసినవి, అంత క్రితం కొన్ని చామంతులు అన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం తీసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. డైనింగ్ టేబుల్ మీద అన్నం తింటారు కదా, ఇవన్నీ పెడుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? నేను ప్రతిసారి దాన్ని స్క్రబ్ చేసి చేసి అద్దం అరిగిపోతుందేమో అంతలా శుభ్రం చేస్తాం వాటిని. ఫ్రూట్స్ ఉన్నాయి, బనానాస్ తెప్పించాను టూ డేస్ ముందు, అవేమో నల్లగా అయిపోయాయి ఏంటో మరి. పొట్టికలు కూడా రెడీ అయిపోయాయి. పొట్టికలు ఎంతమంది చేస్తారు? గోదావరి జిల్లా సైడ్ వాళ్ళైతే పొట్టికి బుట్టలు అమ్ముతారు. I mean అందులో ఇడ్లీ వేసి హోటల్స్లో కూడా అమ్ముతూ ఉంటారు. అవి ఎలా తయారు చేసాం అది కూడా చూద్దురు. ఇవాళ స్పెషల్ కాబట్టి ఒక ముగ్గు ట్రై చేసా. సో చూడండి, కలర్ కాంబినేషన్ వైజ్ అంతా ఓకే, అన్నీ డార్క్ కలర్స్ మిగిలే ఇంకా, అందుకనే అలా చేసా. ఫ్యాన్ ముగ్గేస్తాను ఎప్పుడు, ఈసారి కొంచెం దాన్ని పెటల్స్లా ట్రై చేసి చివరికి అదే విష్ణు చక్రమో భూచక్రమో అయిపోయిందనమాట. ఇక్కడైతే నేను ఇందాక అందరికీ thanks చెప్పాను కదా పేరు పేరున. ఫస్ట్ అయితే ప్రియాకి కందమొక్క ఇచ్చినందుకు thank you చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఫర్ the last time, ఎక్కువ చెప్పినా కూడా బోర్ అయిపోతుంది. తను గనక ఇవ్వకపోయి ఉంటే చిన్న వెలితితో పూజ చేసుకునేదాన్ని, కందగడ్డ పెట్టి. బట్ మొక్క ఇవ్వడం వల్ల చాలా హ్యాపీగా అయింది.
అంతేకాకుండా నేను చేసుకున్న ఈ పూజలో తనకు కూడా నైంటీ పర్సెంట్ ఆఫ్ the పుణ్యం అయితే నేను ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను అనమాట. నెఫ్ట్ అట్లా జీపే ఆప్షన్స్ ఏమైనా యూపీఐ ఉంటే ఆ పుణ్యాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి బాగుంటుంది. సో ఇక్కడైతే మీలో ఎంతమంది పోలాల అమావాస్య పూజ చేసుకుంటారు చెప్పండి. ఇలాగ నైవేద్యం ఆవిరి కుడుము ఇందులో ఎలా మీరు వేస్తారా అదంతా కూడా. సో టూత్ పిక్స్ యూజ్ చేసి మనం చేసేసుకోవచ్చు. స్టేప్లర్ పెట్టి కూడా చేసుకోవచ్చు కదా అంటారేమో, అది చిరిగిపోయి ఆ స్టేప్లర్ ఇడ్లీలో కలిసిపోయి అది మన పొట్టలోకి వెళ్ళిపోయి పేగులు కట్ అయిపోయే కంటే ఒక పది నిమిషాలు ఓర్పు వహిస్తే చాలు, ఇవి రెడీ అయిపోతాయి మనకి. నేను హబ్సిగూడ వెళ్ళాను కదా మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, అక్కడ రోడ్ మీద ఒక చెట్టు ఉంటే కోసాను. బట్ స్టిల్ భయం వేసింది అనమాట నాకు. అంటే కోసినప్పుడు ఒకలాంటి వైట్ లిక్విడ్ వచ్చింది. అమ్మో ఇది అసలు ఆ చెట్టో కాదో అని డౌట్ వచ్చింది. గూగుల్ చేసి చూస్తే ఆ జాక్ ఫ్రూట్ అనే వస్తుంది అనమాట. ఇంటికి వచ్చాక మా హస్బెండ్కి చూపిస్తే అది పనసాకేలే, నువ్వు ఏదైనా సరే వండుతున్నప్పుడు ఆ పనసాకు కాదనుకో తేడా తెలిసిపోతుంది నీకు అన్నారు. అవి పనసాకు పనసాకు లాగే ఉంది వండిన తర్వాత కూడా. వెల్ ఇక్కడైతే నేను మడిగా రుబ్బుకున్నటువంటి ఇడ్లీ బ్యాటర్ నేను కరెక్ట్గా ఒక చిన్న టీ గ్లాస్తోనే పోసాను మినప్పప్పు, రెండు రవ్వ పోసా, మిక్సీలో వేస్తున్నాను కాబట్టి. ఇలా వేసేటప్పుడు పాడు చేసేసాను ఒక బుట్టని, ఇలా లాగడంలో పొల్లు ఊడిపోయింది. నానా కష్టాలు పడి దాన్ని అడ్జస్ట్ చేసి మొత్తం ఇది అంతా పూసేసాను చేతులు వేళ్ళు. సెకండ్ టైం నుంచి బాగా వచ్చాయి అనమాట. సో ఈసారి మంచిగా ఎప్పుడైనా పనసాకులు దొరికితే మనం అందులో ఇడ్లీ వేసుకుని సెలబ్రేట్ చేసుకుందాం. ఓకే, సో ఇవైతే మామూలుగా విడిగా ఫైవ్ లీటర్ కుక్కర్లో ఒక వెజల్లో పెట్టి పెట్టేశాను. బట్ నేను వాయనం ఇచ్చుకోవాలన్నమాట ఇద్దరికి, ఒక ముత్తైదు మేము చాకలావిడికి పిలిచి ముత్తైదువులాగా, అండ్ మామూలుగా ఇంకొకళ్ళు ఎవరికైనా. సో మా మరదలు నేను మా ఇంటి ఐరన్ చేసే అతను వాళ్ళ వైఫ్ని ముందు రోజే కాల్ చేసి చెప్పాను, తీసుకొస్తానని చెప్పారనమాట ఆవిడ్ని టెన్ థర్టీకి. సో ఇక్కడ చూసారు కదా, ఈ పుట్టికలు అయ్యే లోపల రైస్ వండేసాను, పప్పు ఉడకపెట్టి పెట్టుకున్నాను. అందరూ టొమాటో పప్పు అన్నీ వేసేసి చేస్తారు కదా, నాకు భయం అనమాట పప్పు ఎక్కడైనా బద్దలుగా ఉండిపోతుంది ఉడకదు అని. సో ఈ గ్యాప్లో మామూలుగా పప్పు కూడా చేసి పెట్టేసుకున్నాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో తెలుసా. దీంట్లో మంచి Bombay chutney are red chutney, దబ్బకాయ పొక్కని చేస్తారు, అవి పాక హోటల్స్లో బాగుంటుంది, తినచ్చు. చూస్తున్నారు కదా, పప్పు బాగా మెత్తగా ఉడికించుకున్నాక జస్ట్ అందులో ఎంత ఎంత టొమాటో ఫ్లేవర్ కావాలో దానికి తగ్గట్టు పప్పుకి నేను పచ్చిమిర్చి, టొమాటో, పసుపు, ఉప్పు, కారం, ఒక చిన్న చింతపండు వేస్తాను. బేసిక్లీ అయితే నేను వేయను రెగ్యులర్గా చింతపండు, కొంచెం ఎక్కువసేపు ఉండాలి అనుకుంటే మాత్రం చింతపండు వేస్తాను, దానివల్ల ఫ్లేవర్ వస్తుంది. ఆల్రెడీ టొమాటోలో పులుపు ఉంటుంది కదా, నేను అందుకే ఎక్స్ట్రా చింతపండు అయితే వేయను. చిక్కదనమును ఇంకేదో మా మమ్మీ చెప్తూ ఉంటుంది చింతపండు వేస్తే రుచి బాగుంటుంది అని, అందుకని అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను గుర్తొచ్చినప్పుడల్లా, ఫ్రాంక్గా చెప్పాలంటే. సో తగినంత వాటర్ యాడ్ చేసి ఒక one one and I mean two whistles or one whistle వచ్చే వరకు ఉంచుకుంటే మనకి మంచిగా మషీగా మ్యాష్ అయిపోతుంది. ఈలోపు మనం తడకా వేసేసుకోవచ్చు. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి. పూజ రోజు కాబట్టి నేను వెల్లుల్లిపాయలు వేయను. పూజ లేకపోతే మాత్రం శుభ్రంగా వెల్లుల్లిపాయలు దట్టించేస్తాను. చూస్తున్నారు కదా, అదే జరుగుతుంది ఇక్కడ. మీరేం చేశారు పోలాల అమావాస్యకి? ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారు. మా అత్తగారి సైడ్ అయితే ఇలాగ అన్నము పప్పు నైవేద్యం పెడతారు పుట్ట పుట్టి బుట్టలతో. నాకు కరెక్ట్గా చెప్పడమే పలకడమే రాదు, పొట్టిక పొట్టిక బుట్టలు, సో పనసాకు బుట్టల్లో. సో తర్వాత నేను కూడా అదే ఫాలో అవుతున్నా. కొంతమందికి పాలల్లో ఉండ్రాళ్ళు, తొమ్మిది రకాల ముక్కలతో పులుసు, ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. అదే మరి తుని సైడ్, మన వైజాగ్ సైడ్ వాళ్ళు మహాలయ అమావాస్య ఉంటుంది కదా, రేపొద్దున్న నవరాత్రి స్టార్ట్ అవుతుంది అనంగా ముందు రోజు వచ్చే అమావాస్య కరెక్ట్గా పోలాల అమావాస్యకి వన్ మంత్కి అది చేస్తారనమాట. నాకు ఎలా తెలుసు అంటే మాకు ఇంట్లో అది ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, ఇది ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారనమాట, రెండు డిఫరెంట్ డిఫరెంట్గా. సో అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. కొంతమంది ఆడపిల్లకి గారెల దండ, మగపిల్లడికి బూరెల దండ వేస్తారనమాట మహాలయ అమావాస్యది ఫాలో అయ్యేవాళ్ళు. సో వంటంతా చేసుకున్న తర్వాత నా మడ అయిపోతుంది కదా, అవన్నీ తెచ్చి దేవుడి గదిలో పెట్టేసుకుని మా హస్బెండ్కి పంపించాల్సిన లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసిన తర్వాత దేవుడి దగ్గర కూర్చుని నాకు ఒక పసుపు కొమ్ము, ప్రణవ్యకు ఒకటి, అమ్మవారికి ఒకటి. అమ్మవారి అంటే కంద మొక్క కడతాం అన్నమాట అది. సో ఈ విధంగా పసుపు వినాయకుడిని, పసుపు గౌరమ్మని కూడా చేసుకుంటున్నాను. మనం ఎప్పుడు పూజ చేసుకున్నా పసుపు గౌరమ్మ, పసుపు వినాయకుడు చేస్తాం కదా. ఒక్కొక్కప్పుడు స్టార్టింగ్లో మొన్నటిదాకా కూడా ఇంత పెద్ద పెద్ద చేసేదాన్ని. దానివల్ల ఏంటి ఎక్కడ పడితే అక్కడ నిర్మాల్యం పడేస్తున్నాం, దానివల్ల ఉపయోగం లేదు అని చెప్పి, లేదా ఇది తీసుకెళ్ళి మనం ఒంటికి రాసుకోవాలి గౌరమ్మనైతే, వినాయకుడిని ఏం చేయలేం కదా అందుకని చెప్పి చిన్న చిన్నగా చేయడం నేర్చుకున్నాను. ముందుగా అయితే పసుపు వినాయకుడు పూజ అవన్నీ చేసుకుంటున్నాను.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధం ధారయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వాభరణాన్ ధారయామి.
పసుపు వినాయకుడి పూజ చక్కగా మనకి గూగుల్లో కూడా ఉంటుందండి, సింపుల్గా చేసుకోవడానికి. నాకు భాస్కర్ చేయించకపోతే మాత్రం నేను గూగుల్ మీదే ఆధారపడతాను. ఓపెన్గా చెప్తున్నాను కదా, నాకు నోరు తిరగదు ఫాస్ట్గా చేసుకోవడానికి. ఒక పర్టికులర్ది స్త్రో స్తోత్రనిధి నుంచి ఉంటుంది, అదైతే నాకు అలవాటు అయిపోయింది బాగా రెగ్యులర్గా చేసి చేసి. సో ఇక్కడ స్వామిని యథాస్థానం ఉద్వాసయామి అవన్నీ చేస్తాం కదా, అక్కడ తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. బెల్లం నైవేద్యం పెట్టేసుకున్నాను. ఆ బనానాలు బాగా మచ్చలు వచ్చేసాయి స్కిన్ అంతా టూ డేస్కే, అందుకని అలాంటివి పెట్టదలుచుకోలేదు. Because నేను ఎప్పుడైనా దేవుడికి ఏదైనా పెట్టేటప్పుడు ఆర్ ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు ఒకటే అనుకుంటా, నువ్వైతే తింటావా, తిన తినను అని నేను చెప్పుతా ఆన్సర్. అలాంటప్పుడు నేను పక్కన వాళ్ళకు కూడా అది పెట్టను. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. హారతి, మంత్రపుష్పం అన్నీ అయిపోయిన తర్వాత యథాస్థానంలోకి స్వామిని పక్కకి ప్లేట్ని పట్టేస్తానన్నమాట. ఇప్పుడైతే గౌరమ్మకి పూజ చేసుకుందాం, పసుపు గౌరీదేవికి కంద మొక్కకి కలిపి. అందుకే నేను ఈ సెట్టింగ్ అంతా చేశాను. సో సెట్టింగ్ అంటే ఏం లేదు, కంద మొక్కని ఒక ఇత్తడి పళ్ళెంలో పెట్టుకున్నాను కదా, కొంచెం పెద్ద పళ్ళెం ముందుగానే ప్లాన్ చేసా, అందులోనే చక్కగా పసుపు గౌరమ్మని కూడా పెట్టుకుందామని. మీరు యూజువల్గా పసుపు గౌరమ్మని ఏం చేస్తారు? నేను ఇక్కడ హైదరాబాద్లో ఏం విన్నానంటే కొంతమంది వాటర్లో మిక్స్ చేసుకుని తాగేయడం అలా చేస్తారంట. లేదు అంటే ఒంటికి పుస్తల తాడికి అలా రాసేసుకుంటారు. నేను అయితే మాత్రం నిర్మాల్యంతో నమస్కరించి ఇచ్చేస్తాను. లేదు అంటే వాటర్లో మిక్స్ చేసి మొక్కలకైనా యాడ్ చేస్తా తొక్కని చోట. ఇక అష్టోత్తరం, I mean షోడశోపచార పూజ, అష్టోత్తరం, దానికి సంబంధించిన కథ అన్నీ చదువుకుంటూ పాలు అలుకుతాం మేము. పాలు అలికి బొట్టు పెట్టి, నీకు పాలు అలికాను కదమ్మా నీ దగ్గర, నా ఇల్లు కూడా పిల్ల పాపల ఉచ్చతో చక్కగా అలుకు అని దండం పెట్టుకుంటారు. మీకు అసలు ఈ పూజ ఎందుకు చేసుకుంటారో తెలుసా? చాలామందికి తెలియకపోవచ్చు. ఒకప్పుడు ఒక స్త్రీకి పిల్లలు పుట్టి ప్రతి సంవత్సరం పిల్లలు పుట్టడం, మళ్ళీ పోలాల అమావాస్య టైంకి పోవడం జరుగుతూ ఉందిట. ఒకసారి ఇలాగే పోలాల అమావాస్య టైంకి తెల్లవారితే పూజ అనగానో తెల్లవారుతుండగానో అలాగే బిడ్డ పుట్టిపోతే ఆ పుట్టిన బిడ్డ పోతాడు అనమాట. పోతే ఆవిడ చెప్పకుండా స్త్రీలందరితో కలిసి కామ్గా వెళ్ళి
ఉంటూ ఉంటుంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక గ్రామదేవత దగ్గరికి ఆ బిడ్డ యొక్క మృతదేహాన్ని తీసుకుని వెళ్తే చాలా బాధపడుతుంది. ఏమ్మా ప్రతి సంవత్సరం ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే నువ్వు పూర్వజన్మలో పూజ చేసి వాయనం ఇవ్వకుండానే నీ బిడ్డకి ఆకలేస్తుందని చెప్పి తినిపించేస్తావు అందుకు అని ఒక కథలో ఇలా ఉంటుంది, ఒక్కొక్క కథలో ఒక్కొక్కలా ఉంటాయండి. సో అప్పుడు గౌరీదేవి అంటే పార్వతీదేవి ప్రత్యక్షమై బాధపడకు, ఇకపై నువ్వు పోలాల అమావాస్య పూజ చేసుకో, నీ బిడ్డకి ఆయుష్ పెరుగుతుంది అని చెప్పి బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళిద్దరిని పంపిస్తుంది. ఫర్ ఎవర్ ఆవిడ హ్యాపీగా పిల్ల పాపలతో ఉంటుంది. ఈవిడ్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా అప్పటి నుంచి శ్రద్ధగా నోము నోచుకుంటారు పిల్లల ఆయుర ఆరోగ్యాల కోసం. సో మనం ఏది చేసినా మన ఫ్యామిలీ కోసమే చేస్తాము అని చెప్పడానికి అనమాట. ఇలాంటివి యాక్చువల్గా కొంతమంది మిత్తని కొట్టి పడేస్తారు, కొంతమంది దీనిలో సైన్స్ లేదంటారు. ఏదైనా ఒక నమ్మకంతో చేయడమేనండి అంతే నా ఒపీనియన్ అయితే. ఈ మధ్యకాలంలో అంటే మనం చాలా ఎడ్యుకేటెడ్ అయిపోయి చాలా అవేర్నెస్ ఎక్కువ కదా మనకు అన్ని విషయాల్లో. దానివల్ల ఏంటంటే గాడ్ లేడు ఏం లేదు అని అంటాం. ఖచ్చితంగా there is a supreme power. ఈ యూనివర్స్ అంతా ఇలాగ నడవడానికి సైన్స్కి కూడా కొన్ని అంతు చిక్కనివి ఉన్నాయి. సైన్స్ కూడా నడిచేది ఆ సుప్రీం పవర్ యొక్క ఆ ఫోర్స్తో అన్నది ఎవరు గమనించడం లేదు ఇప్పుడు జనరేషన్ అంతా కూడా. సో అదనమాట నా opinion. That's all for today. ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నన్ను క్షమించండి మీ మనసు ఏమైనా కష్టపెట్టి తప్పుగా మాట్లాడుంటే. Bye bye for now.